ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు మేలు కావాలంటే దేవుడు ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ఎక్కడైనా మీకు కావలసినటువంటి దేనికోసమైతే మీరు ఎదుగుతున్నారో ఆ వస్తువు పలానా చోటు ఉంది అని అంటే మనం వేగరమే పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని ఎలాగైనా కానీ పొందుకోవాలని ఆశపడుతూ ఉంటాం. అలాగే ప్రతి ఒక్కరికి కావలసింది ఈ లోకంలో దీవెన, ఆశీర్వాదం, మేలు. ఈ మేలు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. దేవుడు నీ చేతిలోనే పెట్టాడు. నీకు మేలు కావాలంటే నువ్వేం చేయాలి? అంతేకాదు, నేను నీకేమిస్తున్నాను, నువ్వు నా కోసం ఏం చేయాలి? ఈరోజు దేవుడు సమస్తమైనటువంటి జ్ఞానాన్ని నీ చేతిలో పెట్టాడు. గమనించండి, కీర్తనల గ్రంథం 84వ అధ్యాయం 11వ వచనం ఇలా సెలవిస్తూ ఉంది. చదువుతున్నాను చూడండి. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనకు సూర్యుడును కేడెమునై ఉన్నాడు అనగా మనకు ఆయన తోడుగా ఉన్నాడు. మనకు ఎలాంటి ఆపద లేకుండా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఈ అధ్యాయంలో 4 చోట్ల సైన్యములకు అధిపతి యగు యెహోవా అని ఉంటుంది. అంటే he is the most high. ఆయన చేతిలో సైన్యాలు ఉన్నాయి. మనం చదివితే పరలోకంలో ఎల్లప్పుడూ వేల దూతలు ఆయనను పొగుడుతూ ఉంటాయి. అవును, ఇది నిజం. గమనించండి, అటువంటి గొప్ప దేవుడు నోటి మాట ద్వారా సృష్టిని సృష్టించినటువంటి దేవుడు నీకు నాకు తోడుగా ఉంటున్నాడు. నీకు ఏ కష్టం రాకుండా, ఏ ఆపద రాకుండా ఆయన కేడెం వలె ఉంటున్నాడు. ఓకే, ఆయన ఏమై ఉన్నాడు తెలియజేశాడు. ఆయన మనకేమిచ్చాడంటే కృపా ఘనత రెండు ఇచ్చాడు. నిజమే, దేవుణ్ణి నమ్ముకోకముందు మన స్థితి ఏంటి, దేవుణ్ణి నమ్ముకున్నాక మన స్థితి ఏంటి? ఆయన కృపను బట్టి మనం ఉన్నటువంటి పాపంలో నుంచి మనల్ని విడిచిపెట్టాడు. ప్రతి పాపాన్ని క్షమించాడు. ఆయన కృపను బట్టి మనము పాపములో ఉన్నప్పుడు మన పాపములను క్షమించి ఆయన ఉచితమైనటువంటి రక్షణ మనకిచ్చాడు. అంతేకాదు, ఘనతిచ్చాడు.
నేను ఎప్పుడు కూడా ఒక విషయంలో సంతోషపడుతూ ఉంటా, దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటా, అనేక మందికి చెప్తూ ఉంటా. మనందరికీ తెలుసు, యేసన్న గారు ఆయన సాక్ష్యాన్ని వీడియో తీశారు. చిన్నప్పుడు దేవుణ్ణి తెలుసుకోకముందు బాగా చిన్న వయసులో ఉన్నప్పుడు ఆయన అనారోగ్యంతో నోటి నిండా రక్తం కారుతూ అక్కడ ఇక్కడ పడుకొని పిచ్చివాడిలా తిరుగుతున్నప్పుడు అందరూ కూడా ఆయన్ని చీదరించుకున్నటువంటి పరిస్థితి. కానీ దేవుడు ఆయనను దర్శించిన తర్వాత, ఆయన మారు మనసు పొందిన తర్వాత, ఆయన సేవను ఆరంభించిన తర్వాత ఈరోజు చూడండి, ఆయన ఈ లోకంలో లేనప్పటికీ ఆయన శిష్యులు, ఆయన బిడ్డలు అనేక మంది, లక్షల మంది, ప్రతి ఊర్లో హోసన్న మందిరం లేకుండా లేదు. అంతేకాదు, ఆయన పాట లేకుండా ఆరాధనలు దాదాపుగా లేవు. గమనించండి, ఘనత అంటే అది. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి యేసన్న గారు అతి సామాన్యమైనటువంటి మనుషుడే, కానీ దేవుని మహాకృపను బట్టి గొప్ప కృపతో ఆయన రక్షించబడి మారుమనసు పొంది లక్షల మందిని రక్షించాడు. ఘనత అంటే అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన కృప చూపించాడు, ఆయన ఘనత ఇచ్చాడు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. అంతేకాదు, నిన్నేం చేయమంటున్నాడంటే యథార్థంగా ప్రవర్తించమంటున్నాడు. అక్కడ చాలా స్పష్టంగా రాయబడి ఉంది, యథార్థంగా ప్రవర్తించువానికి ఏ మేలును చేయక మానడు. దీన్ని మరలా చదువుతున్నాను. నీవు గనక యథార్థంగా ప్రవర్తిస్తే ఆయన ఏ మేలైనా చేస్తాడు నీకు. మరలా చెప్తున్నాను, నీవు యథార్థంగా ప్రవర్తించకపోతే ఆయన ఏ మేలు చేయడు. నీ చేతిలోనే ఉంది. యథార్థత అంటే ఏంటో తెలుసా? మన యేసయ్య యథార్థవంతుడు, మన దేవుడు యథార్థవంతుడు, నీతిమంతుడు కదండి, నమ్మదగినవాడు. మనకు తెలియకుండానే చాలా విషయాల్లో మనం యథార్థత కోల్పోతాం. పైకి ఒకలాగా ఉంటాం, లోపల ఒకలాగా ఉంటాం. చాలామంది దగ్గర వస్తువులు తీసుకుంటాం, తిరిగి ఇవ్వం. యథార్థంగా ఆలోచించండి. ఒకసారి మీ వంటగదిలోకి వెళ్ళండి, మీకు మీవి కాని వస్తువులు చాలా ఉంటాయి. అంతేకాదు, డబ్బుల దగ్గర, చిన్న చిన్న మాటల దగ్గర అబద్ధాలు ఆడతాం. నిజమే, ఎప్పుడన్నా ఒక షాపులో, కూరగాయల షాపులో కానీ ఎక్కడన్నా ఓ 10 రూపాయలు ఎక్కువ ఇచ్చాడు అనుకోండి, అవి మనం తిరిగి ఇవ్వం. పోయినసారి ఎప్పుడో నాసిరకమైన సరుకు ఇచ్చాడు, ఈ సమయంలో ఇది ఇచ్చాడులే, చెల్లైపోయింది దీనికి దానికి అనుకుంటా. ప్రియమైన దేవుని బిడ్డ, అలాగా ఎన్నో ఉంటాయి. ఎన్నోసార్లు మన మాటల ద్వారా ఇతరులను బాధపెడతాం. తెలియకుండా ఇది ఎవరికి చెప్పొద్దు అని చెప్పి వాళ్ళ సీక్రెట్లు వీళ్ళ సీక్రెట్లు అందరికీ తెలియజేస్తూ ఉంటాం. ఇదంతా యథార్థత కాదు. దేవుడు నీకు అప్పచెప్పినటువంటి పనిని నువ్వు జాగ్రత్తగా చేయాలి.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యథార్థంగా ఉండమంటున్నాడు. నీ మాటల్లో, నీ సమయంలో, దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రతి బాధ్యతలో యథార్థంగా నమ్మకంగా ఉంటే దేవుడు నీకు తోడుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, యథార్థముగా ప్రవర్తించువానికి ఆయన ఏ మేలును చేయక మానడు. గమనించండి, దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి దానిలో నమ్మకంగా ఉండాలి. చాలామంది చర్చిల్లో మీ దశమ భాగాన్ని ఇవ్వరు, బాధేస్తూ ఉంటుంది, లెక్కలు పెట్టుకుంటాం, పైకి కిందకి వేస్తూ ఉంటాం. దేవుడు ఏం చెప్తున్నాడంటే యథార్థంగా ఇచ్చేసేయి. ఆయన ఏమో లేనోడా, కానీ దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. దేవుడు నీకు 24 గంటల సమయం ఇచ్చాడు. నీ సమయం దేవునికి ఎంత ఇస్తున్నావు? యథార్థంగా నీ సమయంలో కూడా దశమ భాగం దేవునికి ఇవ్వాలి కదా, ప్రార్థన చేయాలి కదా. చేయం. నీ దేవుడు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, యథార్థంగా ప్రవర్తించవానికి ఆయన ఏ మేలును చేయక మానడు. నీ యథార్థత ఎలా వస్తుందో తెలుసా? ఆయనని నువ్వు కొలమానంగా పెట్టుకోవాలి. ఆయనను కొలమానంగా పెట్టుకొని ఆయన వల్లే ఉండటానికి ప్రయత్నం చేయాలి. మీకు తెలుసా దేవుడేమంటున్నాడు? నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి అంటున్నాడు. దేవుని భక్తుడు ఏమంటున్నాడో తెలుసా? పౌలు ఏమంటున్నాడో తెలుసా? నేను క్రీస్తును పోలి నడుచుకొనున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకున్నాను. అటువంటి గొప్ప సాక్ష్యం మనకు ఉండాలి. పైకొకలాగా, కిందకొకలాగా, లోపల ఒకలాగా, బయట ఒకలాగా, ముందు ఒకలాగా, వెనకొకలాగా ఉండటం దేవునికి ఇష్టం కాదు. నీ ప్రతి మాట, నీ ఆలోచన, నీ హృదయాన్ని దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు. నువ్వు యథార్థంగా ఉంటే ఏ విషయంలో అయినా, ఒకవేళ నువ్వు యథార్థంగా ఉన్న స్థితిని బట్టి ఆ కొద్దిసేపు నీకు నష్టం జరగచ్చేమో, బట్ నీ యథార్థతను బట్టి దేవుడు తగిన సమయంలో నిన్ను దీవిస్తాడు. దేవుడు అటువంటి గొప్ప కృప మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. నాయన యేసయ్య నామంలో మేము ప్రతిదినము యథార్థంగా ఉండటం మాకు నేర్పించండి. నీ బిడ్డలందరితో తోడుగుండండి. నీవిచ్చిన కృపను బట్టి, ఘనతను బట్టి, నీవు మాకు కేడెముగా రక్షణగా ఉన్న దాన్ని బట్టి వందనాలు ప్రభువా. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఈ కింది నంబరుకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you.